డిపాజిట్ చేయడం జరుగుతుంది. అందులో ఒక 5,000 మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి, ఒక 2,000 from Government of India నుంచి పిఎం కిసాన్ కింద. సో అలాగే కౌలు రైతులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మీరు ఎక్కడైతే మీరు ఆధార్ నెంబర్తో లింక్ అయి ఉన్న వెబ్ల్యాండ్, మీ భూమికి ఏవైతే పత్రాలు ఉన్నాయో, రెవెన్యూ రికార్డ్స్ ఉన్నాయో, దానికి మీ ఆధార్ నెంబర్తో లింక్ అయి ఉంటుంది. సో ఆ ఆధార్ నెంబర్తో లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో అది 2-3 బ్యాంక్ అకౌంట్స్ కావచ్చు. కొన్ని ఇనాపరేటివ్గా ఉన్నాయి, కొన్నిటికి అసలు దానికి దీనికి లింకేజ్ లేదు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ బ్యాంక్ అకౌంట్ ఓన్లీ మీ ఆధార్కి ఉంది, కానీ ఆ కన్సర్న్ రెవెన్యూ రికార్డ్కి లేదు. సో ఈ చిన్న లింకేజెస్, ఈ కేవైసీ అనేది మీరు ఎవ్రీ 6 మంత్స్కి చేసుకోవాలి. సో మీరు మీ యొక్క ఫింగర్ ప్రింట్ ప్రాపర్గా వెళ్ళి బ్యాంక్స్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న కన్సర్న్ ఆర్ఎస్కేకి వెళ్ళి ఆ ఫింగర్ ప్రింట్స్ని దాన్ని ఈకేవైసీ మీరు ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి అప్డేట్ చేసుకుంటే ఇలాంటి ఇష్యూస్ ఉండవు. అండ్ ఇనాపరేటివ్ బ్యాంక్స్ ఆల్మోస్ట్ ఒక 4-5 వేలు ఉన్నాయి. సో అది మీరు బ్యాంకర్స్ దగ్గరికి వెళ్ళి దాన్ని ఆపరేట్ చేసుకుంటే ఆ ఇష్యూస్ కూడా క్లియర్ అవుతాయి. సో ప్రోగ్రామ్ కంటే కూడా నాకు ముఖ్యంగా నాకు చెప్పదలుచుకుంది ఏంటంటే, సో వ్యవసాయంలో కూడా మీరు వేసే విత్తనాలు ఏ టైప్ ఆఫ్ విత్తనాలు వేస్తున్నారు. సో మనకి నాన్ లాడ్జింగ్ వెరైటీ ఉన్నాయి, ఎర్లీగా.
ఆ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రధానంగా జై కిసాన్ జై జవాన్ అన్నారు. ఒక పక్క బార్డర్లో సెక్యూరిటీ ఉంటే ఒక పక్క రైతులు, ఈ దేశానికి అండగా ఉన్న రైతుల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో రైతులకు పెట్టుబడులు బాగా పెరిగిపోయినాయి, రైతుల ఎరువుల ధరలు బాగా పెరిగిపోయి రైతుకు ఒక ఇబ్బందికర పరిస్థితిలో ఉందని చెప్పి రైతుకు 10,000 రూపాయలు ఇస్తే మనం 20,000 రూపాయలు ఇస్తాను హామీ ఇచ్చి మొదటి విడతగా మరి కేంద్ర ప్రభుత్వం 2,000 ఇస్తే మన రాష్ట్ర ప్రభుత్వం 5,000 7,000 రూపాయలు ఈరోజు మన నియోజకవర్గంలో సుమారు 23,468 మంది రైతులకి 16,43,00,000 రూపాయల ఆర్థిక సాయం మన రైతు ఖాతాల్లో ఈరోజు జమ చేయడం జరుగుతుంది. మొదటి విడతగా అంటే 3 సార్లు కేంద్ర ప్రభుత్వం నుంచి మరి మోడీ గారి సహకారం 2,000 ఇస్తే మన రాష్ట్ర ప్రభుత్వం 5,000 5,000 4,000 కింద 3 ట్రిప్పుల్లో 3 నెలల్లో మీ అందరికీ ఇవ్వాలని చెప్పి మన ప్రభుత్వ లక్ష్యం. ఆ రోజు ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఇవాళ మీ అందరినీ కూడా పెద్ద ఎత్తున ఆదుకోవడం జరుగుతుంది. మరి అదే కాకుండా మీ అందరికీ కూడా ఏదైతే రైతులు ఉన్నారో రైతులందరికీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నీటి సంఘాలు ఏర్పాటు చేసుకుని మరి చివరి వరకు నీరిచ్చి బ్రహ్మాండమైన పంట కూడా పండించుకున్నాం.